అధ్యక్షుడితో పాటు ఆయనతో కూడా ఒక 10 మంది 9 మంది నిష్ణాతులైనటువంటి మెరికలు అనుభవం ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీలు కలిసి ఒక పెద్ద మంచి కమిటీ వేసుకుంటున్నాం. దాంతోపాటు ఒక 7 అనుబంధ సంఘ సంస్థలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మహిళలది ఏర్పాటు చేసుకుంటున్నాం, యువత ఏర్పాటు చేసుకుంటున్నాం, మైనార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఎస్సీ కమ్యూనిటీ, ఎస్టీ కమ్యూనిటీ, విద్యార్థి కమ్యూనిటీ, సోషల్ మీడియా, ఇవన్నీ కూడా 7 కమ్యూనిటీలను ఏర్పాటు చేసుకొని క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం వెళ్ళినా ఒక 60-70 మంది కవచంలాగా ఉండే మరి కార్యకర్తలు మేము తయారు చేసుకుంటున్నాం. రెండో అంచుకొస్తే మండలం మెయిన్ కమిటీ ఉంటుంది. మెయిన్తో పాటు ఒక 15 అనుబంధ కమిటీలు అందుబాటులో ఉండే వర్గాలకి కలిపి 15 కానీ 17 కానీ 18 కావచ్చు. మరి ఆ రకంగా రెండో అంచె మండలము, మండల అనుబంధ సంస్థలు కూడా తయారవుతున్నాయి. అదేవిధంగా జిల్లా మెయిన్ కమిటీలో కొంతమంది సీనియర్లను ఎంపిక చేసుకుంటున్నాం. అట్లాగే అనుబంధ సంఘంలో కూడా మరి కొంచెం పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్కరిని వెతికి గౌరవించుకుంటూ మరి ఆ కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇవన్నీ కంప్లీట్ అయితే ఇంచుమించు 10,000 మంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆయన పిలుపునిస్తే, ఈరోజు ఏ రకంగా చిన్న పిలుపునిస్తే మరి వందలాది మంది వచ్చారో ఆ రకంగా వారి పార్టీ నుంచి ఎవరు పిలిపించినా వేలాది మంది వచ్చి మరి కార్యక్రమాలు జయప్రదం చేసే విధంగా భవిష్యత్తులో ఉండబోతుందని నేను మనవి చేసుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా అందరికి కూడా మా కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నాను, మీరు పని చేయదగిన వాళ్ళే ముందుకు రండి. మరి ప్రేక్షపాతంగా ఉండకూడదు. పదవి అంటే ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరికి ఐడి కార్డులు ఇస్తున్నారు. రేపు చాలా పద్ధతిగా పకడ్బందీగా కార్యకర్తలు ముందు పెట్టుకొని పార్టీని నడపాలి, ప్రభుత్వాన్ని నడపాలనే దృక్పథంతో ప్రీత నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మరి యువత, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న గౌరవనీయులందరూ కూడా గౌరవం దక్కించుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు ఆగమేఘాల మీద ఎక్కడో ఉన్నా కూడా మరి వచ్చాం. అందరూ బాధ్యత కలిగిన వాళ్ళు ఫోన్లు చేసుకొని మా కేడర్ అంతా ఈరోజు గౌరవప్రదంగా ఈ లాంఛనంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్యమానికి లాంఛనంగా రచ్చబండ కార్యక్రమంలో అందరికీ మరి చెబుతూ కోటి సంతకాలు ప్రతి కాన్స్టిట్యున్సీకి 60,000 లెక్కన, ప్రతి మా గ్రామానికి 500 600 లెక్కన ఒక గ్రామ పంచాయతీని బట్టి మరి సంతకాలు ఊరికే రాయడం కాకుండా వాళ్ళ ఓటర్ నెంబర్ వేసుకుంటూ, ఆధార్ కార్డు నెంబర్ వేసుకుంటూ సిన్సియర్గా మరి ప్రతి ప్రోగ్రాము 41 రోజు 42 రోజుల ప్రోగ్రామ్ ఇది సిన్సియర్గా వెళ్తాను. అదే రకంగా ప్రతి గ్రామానికి ప్రతిరోజు ఒక 2 పంచాయతీలు కంప్లీట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తాం. ఆదివారం మరి టౌన్ అంతా కూడా పట్టణంలో ఆదివారం ఫ్రీగా ఉంటుంది కాబట్టి 2-3 వార్డులు పెట్టుకొని వార్డులకే మేము వెళ్ళి ఆ కార్యకర్తను ఉత్తేజపరచుకుంటూ మరి ఇంటింటికి వెళ్ళి ఈ దురదృష్టకరమైనటువంటి వాతావరణాన్ని మరి అమానుషమైన వాతావరణాన్ని మన ఉద్యమ రూపంలో బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ, మరి నెక్స్ట్ మంత్ నవంబర్లో గవర్నర్ గారి అపాయింట్మెంట్ దొరికిన తర్వాత పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఈ సంతకాలతో పాటు ఊరేగింపుగా మరి లారీలో తీసుకెళ్లి జిల్లా పార్టీలో చేర్చడం, జిల్లా పార్టీ నుంచి మరి సెంట్రల్ ఆఫీస్ చేర్చి ఇవన్నీ కూడా జగన్ ఆయనకి గవర్నర్ గారికి సమర్పించి ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రైవేటు వద్దు, మాకు ప్రభుత్వమే ముద్దు, ప్రభుత్వం అంటే మేము అందరికీ ప్రజలందరికీ భాగస్వామ్యం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ ఉద్యమం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ మీరందరూ మాట పిలుపుతో వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.